Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు చిలకడ దుంపతో ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. చిలకడ దుంప తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ చిలకడ దుంప డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా ఉత్తినే ఇలా తినలేము కాబట్టి ఇలా పరోటా కింద చేసుకుని ఈ చిలకడ దుంపని తింటే కనుక హెల్త్కి మంచిది, అలాగే నోటికి కూడా రుచిగా అనిపిస్తుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఈ చిలకడ దుంప పరోటాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కర్రీ కూడా కాంబినేషన్గా ఏమీ అవసరం ఉండదు, ఉత్తినే తినేయవచ్చు. లేదంటే ఏదైనా ఇంట్లో ఆవకాయ ఏదన్నా ప్రిపేర్ చేసుకున్నది ఉంటే కనుక దాంతో సర్వ్ చేసేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఈ చిలకడ దుంప పరోటాలు. ఇక ఆలస్యం చేయకుండా చిలకడ దుంప పరోటాని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా చిలకడ దుంపల్ని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. నేను ఒక 200 గ్రామ్స్ వరకు చిలకడ దుంపని తీసుకున్నాను. ఇవన్నీ నేను పరోటా చేయను కానీ నార్మల్గా ఉడకబెట్టేసి ఉంచుతున్నాను. ఇప్పుడు ఈ చిలకడ దుంపని కుక్కర్లో వేసుకుని లేదంటే విడిగా అయినా కూడా సాఫ్ట్గా ఉడికిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇలా చిలకడ దుంపలు ఉడికిపోయిన తర్వాత పైన ఉన్న తొక్కను తీసేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా పైన ఉన్న తొక్కను సెపరేట్ చేసేసుకుని మనం వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. నేను ఒక పెద్ద దుంప వరకు తీసుకున్నాను ఈ పరోటాకి. దాన్ని బట్టి మనం గోధుమ పిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో ఒక 4 ముక్కల వరకు నేను చిలకడ దుంప ముక్కల్ని తీసుకున్నాను. చూడండి, ఇలా తొక్కంతా కూడా తీసేసుకున్న తర్వాత ఈ చిలకడ దుంప అంతటినీ కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ మనకు చేతితో కుదరలేదు అనుకుంటే ఏదైనా స్మాషర్ ఉంటే కనుక దాంతో స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ గిన్నెలోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా అంతా కూడా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ చిలకడ దుంపలకి ఒక కప్పు గోధుమ పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర తరుగు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని అంతా కూడా ముందు వాటర్ ఏమీ వేయకుండా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే చిలకడ దుంపలు ముందుగా ఉడకబెట్టాం కాబట్టి వాటర్ కంటెంట్ ఉంటుంది. అందుకని వాటర్ పోయకుండా ముందుగా ఈ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత అవసరమైతే కనుక కొద్ది కొద్దిగా వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడం బట్టే మనకు పరోటాలు సాఫ్ట్గా వస్తాయో లేదో తెలుస్తుంది. మరీ గట్టిగా పిండి కలిపేసుకుంటే కనుక పరోటా అన్నది గట్టిగా వస్తుంది. అందుకని ఇలా కొద్దిగా సాఫ్ట్గా కలుపుకుంటే కనుక మనకు పరోటాలు సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఇలా అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 6 పరోటాల వరకు వచ్చాయి. దాన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పరోటాలు మనకు బ్రేక్ఫాస్ట్, డిన్నర్ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పొడిపిండి జల్లుకుంటూ ఈ పరోటాలని వత్తేసుకోవాలి. ముందుగా చిన్న పూరిలాగా చేసుకుని తర్వాత ఇలా మనం మడత పెట్టుకుని తర్వాత పరోటాని చేసుకుంటే కనుక సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చేసుకునే మామూలుగా అయినా చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా ఫోల్డ్ చేసుకుని చేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ పరోటాలు మనకు మరీ పల్చగా కాకుండా ఉంటాయి, ఎందుకంటే కొత్తిమీర పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం దలసరిగానే ఉంటుంది. చూసారు కదండి, ఈ మందాన్ని అన్ని పరోటాలని కూడా వత్తేసుకుని ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టుకుని నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ పరోటాలు నేతితో కాల్చుకుంటే కనుక చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా ఒక్కొక్క పరోటాని కూడా వేసుకుని రెండు వైపులా కూడా మా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఈ పరోటాలని కాల్చుకోవాలి. చూడండి, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇదే ప్రాసెస్లో అన్ని పరోటాలని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెతోనైనా కూడా కాల్చుకోవచ్చు. నెయ్యి తింటే కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఇలా నెయ్యితో కాల్చుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అన్ని పరోటాలని కూడా కాల్చేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఏదైనా మనం బయటికి టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసుకుని పట్టుకెళ్తే వేరే చట్నీ కానీ కర్రీ కానీ ఏమీ అవసరం ఉండదు, ఉత్తినే ఇలా తినేయవచ్చు. అలాగే చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గానే ఉంటాయి ఈ పరోటాలు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చిలకడ దుంపతో పరోటాను చాలా టేస్టీగా అలాగే ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేనైతే ఉత్తినే కూడా సర్వ్ చేశాను, అలాగే ఇంట్లో టమాటా ఆవకాయ ఉంటే కనుక దాంతో కూడా సర్వ్ చేశాను. అలా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా టేస్టీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.